చూడగానే నోరూరిపోయే మ్యాంగో పికిల్ మామిడికాయ పచ్చడి. అదేనండి మన ఆవకాయ. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆవకాయ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. సీజన్ వచ్చేసింది, ఒకసారి ట్రై చేసేసేయండి. పది మామిడికాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. టూ కేజీస్ ఉంటాయన్నమాట ఈ ముక్కలు. టూ కేజీస్ ముక్కలకి వన్ లీటర్ ఆయిల్ సరిపోతుంది. మొత్తం వచ్చేలాగా ఇలాగా వేసుకోవాలి. ఇంకా ఆడిచ్చినటువంటి పసుపుని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఇందులోకి యాడ్ చేసుకుని బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ముక్కలకి ఫస్ట్ పట్టించాలన్నమాట. బాగా కలిపేసిన తర్వాత మనం ఇందులోకి కావాల్సినటువంటి మసాలాను రెడీ చేసుకుందాము. దానికోసం హాఫ్ కప్పు మెంతులు, వన్ కప్పు ఆవాలు తీసుకోవాలి. ఇంకా హాఫ్ కప్పు జీలకర్రని ఇందులోకి వేసుకుని బాగా మెత్తగా వచ్చేలాగా మనము మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు ఈ మెంతి, ఆవాలు, జీలకర్ర పొడిని ఈ ముక్కలకు పట్టేలాగా బాగా వేసి కలుపుకోవాలన్నమాట. మొత్తం ముక్కలకు పట్టించుకున్న తర్వాత వన్ కప్పు కారంని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, అంతవరకు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఆవపిండి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ముక్కలకి పట్టేలాగా కలుపుకొని కొద్దిసేపు అలాగే ఉంచుకోవాలి ఈవినింగ్ వరకు. తర్వాత ముక్కలకి బాగా ఈ మసాలా అంతా పట్టిన తర్వాత తీసి మనము ప్రిజర్వ్ చేసుకునేటటువంటి జాడీలో కానివ్వండి, డబ్బాలో కానీ ఉంచుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం తీసి నిల్వించుకునే డబ్బాలో కానివ్వండి, జాడీలోనికి కానీ ఈ ఆవకాయ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ డబ్బాలో వేసుకున్న తర్వాత సన్నగా తరిగినటువంటి ఎల్లిపాయలు, తెల్లగడ్డలని అందులోకి వేసుకుని బాగా ఒకసారి కిందికి పైకి ఈ ముక్కలంతా కలిసేలాగా కలియబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీ అయినటువంటి వన్ ఇయర్ వరకు నిల్వ ఉంచే ఆవకాయ ఊరగాయ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.